Andhra Ooty News స్వాగతం.
Good touch, bad touches కూడా.
తెలియాలి మనకి. ఇలా పట్టినప్పుడు ఏం చేయాలి? అమ్మో అంటాం లేదా ఏడుస్తాం. కానీ జస్ట్ చూడండి, లెఫ్ట్ హ్యాండ్ లేపి ఇలా పెట్టి లాగితే ఇప్పుడు ఏం చేస్తాడు చూడండి, చెయ్యి ఇరిగిపోతే ఆయన వెళ్ళిపోతాడు.
బ్రేక్ అయితే
మన దగ్గర బలం లేకపోతే మనం నాలుగు అడుగులు వెళ్తుంటాం, కానీ ఈలో కొడతాం కదా, ఐస్ లో కొట్టొచ్చు, నోస్ లో కొట్టొచ్చు, నెక్ లో కొట్టొచ్చు, స్టమక్ ఎక్కడైనా అటాక్ చేయొచ్చు. వీలైతే చిన్న అటాక్ ఇలా కూడా చేయొచ్చు. ఇంకా వస్తే ఈ లెగ్ ఇలా అన్నామంటే పడిపోతాడు కింద. పడినాక రెండు కిక్కులు ఇవ్వచ్చు, ఆయన లేచి వచ్చే లోపు మనం పారిపోవచ్చు. అర్థమైందా? ఈ విధంగా తప్పించుకోవచ్చు. కొన్ని ఎదురుగా వచ్చాడు, ఎదురుగా వచ్చి మీద చెయ్యేసాడు, టక్కున చేయబడగానే బ్లాక్. ఇది అప్పర్ బ్లాక్ అంటాం. ఈ బ్లాక్ తెలిసింది కాబట్టి అది కత్తితో కానీ కర్రతో కానీ ఏం అటాక్ చేసినా బ్లాక్. మన ఫేస్ కాపాడుకున్నాం, మన బాడీని కాపాడుకున్నాం. జస్ట్ ఇలా పెట్టుకోం, మళ్ళీ మనం పంచి కొట్టవచ్చు, ఫేస్లో కొట్టవచ్చు, చిన్న అటాక్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. లేదా మళ్ళీ వెనక్కి తిప్పి ఇలా పెట్టేయచ్చు. ఏదో ఒకటి do something. ఏం చేత కాలేదు, చేయబట్టి లాగుతున్నాడు ఇట్లాగా. లాగిన వెంటనే వాడు ఏం చేస్తాం? కొరుకుదాం. పళ్ళు ఉన్నాయి కదా, ఆలోచన రావాలి ఆ టైంకి. ఇంకా బాగా తెలిసింది, ఈ హ్యాండ్ని పట్టుకొని ఇలా పైకి లేపి ఇట్లా వచ్చామంటే ఆ చేతిలో కత్తి ఉన్నా మనం ఏం చేయలేము. వాళ్ళతో అటాక్ చేస్తాం, జస్ట్ ఎస్కేప్, అక్కడి నుంచి వెళ్ళిపోతాం.
గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఎవరైనా ఫ్రంట్.
అల్లూరి జిల్లాలోని 166 పాఠశాలల్లో విద్యార్థుల స్వీయ రక్షణకై ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్లు సమగ్ర శిక్ష అభియాన్ జిల్లా ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ స్వామినాయుడు తెలిపారు. బుధవారం హుకుంపేట కేజీబీవీలో రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో స్వీయ రక్షణపై శిక్షణిచ్చారు. జిల్లాలోని గురుకుల, ఏకలవ్య, కేజీబీవీ, గిరిజన సంక్షేమ వసతి గృహాల్లోని 6వ తరగతి నుండి ఇంటర్ విద్యార్థులకు శిక్షణిస్తామన్నారు. ఈ ప్రత్యేక శిక్షణ కార్యక్రమంలో 40,589 మంది శిక్షణ పొందనున్నట్లు ఏపీసీ స్వామినాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గర్ల్స్ చైల్డ్ డెవలప్మెంట్ అధికారిని Kavitha, Rudramadevi self defence academy chairman Lakshmi Samrajyam, chief instructor doctor Ravi, జిల్లా ఇన్ఛార్జ్ సాగేని రాజేష్, ప్రిన్సిపల్ అనిత తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఉన్నటువంటి 166 స్కూల్స్లో సెల్ఫ్ డిఫెన్స్ అనే ఒక కార్యక్రమాన్ని గౌరవ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు దీన్ని 2 నెలల పాటు ఇంప్లిమెంట్ చేయడం, ఆడపిల్లలకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనందరి తరఫున ఫస్ట్గా ఎస్పీడీ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండు, ఈ కార్యక్రమాన్ని రాణి రుద్రమ్మదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ వారికి కేటాయించడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ఆవిడ కూడా ఒక మహిళ. ఇప్పుడు మాట్లాడినప్పుడు చూసారు కదా, లక్ష్మీ గారి యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. సో మీకు ఏమర్థమైంది?
మీరు కూడా అలాగే స్ట్రాంగ్గా ఉండాలి, అంతే కదా? నేను లాస్ట్ టైం చాలాసార్లు వచ్చినప్పుడు మీ అందరితో రెండు విషయాలు చెప్తూ ఉంటాను. చాలా బయట సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, మీరు ఎలా ఉండాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మన పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయం. సో ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది మ్యాక్సిమం చాలామంది ఫిజికల్గా చూస్తారు, అంతే కదా? సో ఇందులో తైక్వాండో అని, లేకపోతే కుంగ్ఫు అని, లేకపోతే జూడో అని, కరాటే అని, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. సో మనకేదైనా ఒక ఆపద వచ్చినప్పుడు, అన్ఎక్స్పెక్టెడ్గా మనకేదైనా ఒక సంఘటన ఎదురైనప్పుడు దాన్ని ఎలా తిప్పి కొట్టాలి, దగ్గర నుంచి అక్కడి నుంచి మనం ఎలా తప్పించుకోవాలి అనేది మెయిన్గా ఈ యొక్క ఉద్దేశం. అంటే బయట ఏదైనా జరిగినప్పుడు మనం దాని నుంచి ఎస్కేప్ అయ్యి మనం సేఫ్గా బయటికి రావడం అనేది అనే టిప్స్ వాళ్ళు చెప్తారు. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో కానీ చాలా జిల్లాల్లో కానీ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నట్టు ఆవిడ చిన్నప్పటి నుంచి ఆవిడకున్న ఇంట్రెస్ట్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అటువంటి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ, ఈ సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేయడం కూడా మంచిది. అయితే.